ఎలక్షన్స్ మే నెలలో ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ నిమిత్తము మీకు ఇదివరకు గత సంవత్సరం మేము చెప్పాము, అక్కడ KCR గారికి కాస్త జాతక ప్రభావం బాగుండలేదు. అక్కడ రేవంత్ రెడ్డి గారికి చాలా బాగుంటుంది, ఖచ్చితంగా అక్కడ కై కాంగ్రెసే వస్తుందని చెప్పి చెప్పడం కూడా మేము జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ వచ్చింది, మరలా KCR గారు కూడా మరలా పుంజుకునే అవకాశం ఉంటుంది, ఇబ్బంది పడక్కర్లేదు. ఇప్పుడు కాస్త రెస్ట్లో ఉంటారైనా అలాగే ప్రతిపక్షం రీత్యా పుంజుకోవటానికి అవకాశం ఉంది. KCR గారు చేశారు, రేవంత్ రెడ్డి గారు చేశారు, కానీ భగవంతుడు ఎవరో ఒకరికే కదా ఇచ్చేది. అదేవిధంగా ఇక్కడ వారి యొక్క భక్తి భావనతో కూడుకున్న విశేషాన్ని అనుసరించి భగవంతుడు వారికి యొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. ఏదైనా వాస్తురీత్యా కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, జాతకాల రీత్యా చూసుకోవాలి. తగిన బ్రాహ్మణోత్తమును పిలిపించి తగిన హోమాలు, శాంతులు వగైరవన్నీ చేసుకుంటే ప్రతిపక్షం కూడా విశేషంగా పుంజుకునే అవకాశం ఉంటుంది.